జ్యోతి ప్రజ్వల కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా నిల్చోవలసిన విజ్ఞప్తి చేస్తున్నాం. వరుణ్ బాబు, అదేవిధంగా తరుణ్ బాబు, విజయ్ బాబు, మారి వినయ్ బాబు గారు వారి యొక్క నాన్నగారికి అంకితం ఇవ్వడానికి ఒక రెండు శరణాలండి రెండు. నాన్నా ఓ నాన్నా, నీ మనసే వెన్నా, అమృతం కన్నా నీ ప్రేమే మిన్నా. ఏ చోట నీవున్నా నా మదిలో నీవే నాన్నా, కనిపించే దైవము నీవే, నిన్నే పూజిస్తాము. I love you, love you daddy, I love you so much. I love you, love you, love you so much. నాన్నా ఓ నాన్నా, నీ మనసే వెన్నా, అమృతం కన్నా నీ ప్రేమే మిన్నా. నేను అమ్మ కడుపులో పడగానే మురిసిపోయావంట, నీవు మైమరిచిపోయావంట. మేము కడుపులో వేసిన సందడి నీవే, సంబరపడినావంట, ఎంతో సంతోషించావంట. అమ్మకు అన్నీ నీవై ఎన్నో సేవలు చేశావంట, అన్ని వసతులు చేకూర్చి నీవు హక్కున చేరావంట. నా రాకతో నీవు నాన్నై మా రూపానికి చిరునామా ప్రదాత, నీకు వందనాలు. I Love you, love you, నాన్న. I love you so much. I love you, love you, daddy. I love you so much. నాన్న, ఓ నాన్న, నీ మనసే వెన్నా, అమృతం కన్నా నీ ప్రేమే మిన్నా. I love you, love you, daddy. I love you so much. I love you, love you, నాన్న. I love you so much. మరొకసారి.
గారికి జోహార్ జోహార్. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎవ్వరికి అందకుండా చొక్కారావు. చుక్కల్లోకెక్కినాడు చక్కనోడు, ఎవ్వరికి అందకుండా చొక్కారావు. తల్లడిల్లిపోతున్నారు పిల్లలందరూ, తల్లడిల్లిపోతున్నారు పిల్లలందరూ, కంట నీరు ఆరకుంది ధర్మపత్నికి. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎవ్వరికి అందకుండా చొక్కారావు. చాతరాజు పల్లెలో పుట్టి పెరిగి చాతరాజు పల్లెకే వన్నె తెచ్చినాడు. కుటుంబానికి లోటు రానివ్వని ధీరుడతడు, అన్నదమ్ములందరినీ ఆదరించినోడు, బావమరుదులందరికీ దేవుడుగా నిలిచాడు, అక్క చెల్లెలందరికీ అండగున్నోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎవ్వరికి అందకుండా చొక్కారావు. బిడ్డు కార్మికులకు ఎన్నో అగ్రిమెంట్లు చేసినాడు, ఉద్యోగాలు ఇప్పించి వెలుగు నింపినాడు. టిఎన్టీయూసీ యూనియన్ని సమర్థతో నడిపినోడు, కేబుల్ టీవీ పెట్టి మరి కమలాపురం రూపు మార్చినోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎవ్వరికి అందకుండా చొక్కారావు. క్రీడల్లో రాణించి ఎన్నో పురస్కారాలు పొందినోడు, మెడతో బాబుమోహన్ శివారెడ్డిలతో ఆనందం పంచినోడు. 31st ప్రోగ్రాంతో అందరికీ ఆనందం ఇచ్చినోడు, అందరూ అభిమానించే అందరి వాడతడు, స్నేహానికి విలువిచ్చే స్నేహశీలుడు అతడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎవ్వరికి అందకుండా చొక్కారావు. తల్లడిల్లిపోతున్నారు పిల్లలందరూ, కంట నీరు ఆరకుంది ధర్మపత్నికి. చుక్కలోకెక్కినాడు చక్కనోడు.
అందరూ కూడా చిత్రపటానికి, క్రీస్తు చొక్కారావు గారి చిత్రపటానికి ఒక్కొక్కరిగా విచ్చేసి నివాళులర్పించి మరి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసినటువంటి అన్న ప్రసాదాన్ని తృప్తిగా స్వీకరించి వారు ఎక్కడున్నా పవిత్రమైనటువంటి వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా వేడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. మొదట ప్రకాష్ గారు.
ఇప్పుడు ములుగు జిల్లా ప్రకాశం.